ఈ వార్త వీళ్ళకి ఏదో బ్రేకింగ్ న్యూస్ అయినట్టు వేసుకున్నారు ఒక్కొక్కరు. నేను నిన్ననే చెప్పిన లైవ్లో ఏమని, అభివృద్ధి కోసమే సీఎంను కలిసాం, మేం పార్టీ మారతలేం, అనవసరపు ఊహాగానాలతో మెదక్ పార్లమెంట్లో గులాబీ జెండా ఎగరవేస్తాం, మోడీని రేవంత్ రెడ్డి కలిసినట్లే మేము సీఎంను కలిసాం అంతే వివరణ ఇచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అంతకుముందు సీఎం రేవంత్ను కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మైపాల్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, Kotha Prabhakar Reddy, మాణిక్రావు దేనికోసం కలిసిల్లో తెలుసా? వీళ్ళు వీళ్ళు ప్రోటోకాల్ కోసం ఇతరత్ర సమస్యలను చెప్పుకున్నారు. వాళ్ళ యొక్క ఏంది జిల్లాకు సంబంధించిన నిధులు కానీ ఇతరత్ర వాటి కోసం మాత్రమే చెప్పుకున్నారు. నేను చెప్తున్నా కదా, వీళ్ళు దానికోసమే కలిసిల్లు తప్ప వీళ్ళు మళ్ళీ ఏదో దేనికోసమో కలిసిల్లు అనే ఇక్కడ వేరే అంశం ఏది లేదు. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు, వీళ్ళు మరే దేనికోసం కాదు, వాళ్ళ యొక్క ప్రోటోకాల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం. వీళ్ళందరూ కరడు గట్టిన బీఆర్ఎస్ నేతలు, వీళ్ళు పార్టీ మారే ఛాన్సే లేదు. అనవసరంగా మీరు ఆగమాగం కాకుర్రి, మళ్ళా కొన్ని రోజులలో మన కేసీఆర్ ప్రభుత్వం రావాలని కోరుకుందాం. ఆ దిశగా పార్లమెంట్ ఎన్నికలలో కారుకు గుద్దుతే మళ్ళా సీఎం పీఠం ఎట్లా బాహుబలిలా కాక ఆ ఏది బల్లాల దేవు బాహుబలి ఉంటాడు కదా, బాహుబలి అక్కడ సైన్య సర్వసైన్య అధ్యక్షుడిగా తీసుకుని ప్రమాణ స్వీకారం చేస్తుంటే రాజు ఇవ్వాలని ఎట్లా తహతహలాడతారో తెలంగాణ ప్రజలు కూడా అట్లే తహతహలాడతారు. ఇప్పుడు సీఎం పీఠంలో కేసీఆర్ ఉంటే మంచిగుండు. ఇప్పటికే చాలా మంది కాంగ్రెస్ ప్రభుత్వం కోసం పోరాటం చేసిన చాలా మంది వ్యక్తులు నాకు ఫోన్ చేస్తా అన్నాను, చాలా అనవసరంగా తప్పు చేసినాం, కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే బాగుండేది అంటున్నారు. వాస్తవం ఇది. కేసీఆర్ అనే వ్యక్తి బహుశా ఎవ్వరికీ హాని చేయలే, ఏ ఏ ప్రశ్నించే గొంతుకలకు ఎవరిని ఏమనలే తెలుసా, వాళ్ళంతటా వాళ్ళే చేసుకున్నారు. అది మీకు నిజాలు కూడా బయట పెడతా, ఆగుర్రి, ఎన్నికలు రాని ఎన్నికలు వచ్చినాక అన్ని తీసుకొచ్చి పెడతా, పెట్టకపోతాడు.